హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణు సేకర్తగా అందజేసినటువంటి కాటంరాజు జానపద కథ విశేషాలని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కాటంరాజు జానపద కథ ఇక వినండి. సేకర్త నర్రా వేణు, ఇక వినండి. ఆవుల కాటమరాజు ఈయన్ను శ్రీకృష్ణుడి ఇరవై రెండవ తరంగా ఆ గుర్తింపుగా జరుపుకుంటారు. సంక్రాంతి ప్రధానంగా రైతుల పండుగ. ఆరుగాలం కష్టపడి పంట ఇంటికి వచ్చిన సందర్భంగా పశుపక్ష్యాదులతో కలిసి జరుపుకునే పండుగ. కాటంరాజు కథ కూడా ఎందరో వీరాధివీరుల గాథలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ జానపద గేయాల్లో అటువంటివి కథావస్తువులుగా నిలిచాయి. అలాంటి వాటిలో పదమూడో శతాబ్దికి సంబంధించిన వీరోచిత గాథే కాటమరాజు కథ. కాటమరాజు యాదవరాజు. ఇతడు నెల్లూరి సమీపాన గల కనిగిరి ప్రాంతాలను పాలించాడు. ఇతని కోట కనిగిరి దగ్గర పంచలింగాల కొండ దిగువన ఉండేది. ఇతడు మహాపరాక్రమ సంపన్నుడు. ఇతను ఏడు సంవత్సరాల వయసులో అలా ఉన్నప్పుడే తండ్రి ఆ తండ్రి యొక్క పగ తీర్చడానికి కాటమరాజు వాలికేతు రాజును సంహరించి విజయం సాధించాడు. ఇతనికి విస్తారమైన పశు సంపద ఉండేది కాటమరాజుకి. కాటమరాజు ఆవుల మంద కుదిరితే ఆరామడ, చెదిరితే పన్నెండామడ అని ప్రతీతి. పద్మరాఘవుడు కాటమరాజు మంత్రి. అతనిని పద్మనాయకుడని కూడా అంటారు. తన భుజబలానికి పద్మనాయకుణ్ణి నీతి బలం తోడు కాగా కాటమరాజు నేర్పుతో రాజ్యం చేశాడు. అతడి పశు సంపద మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందింది. ఒకప్పుడు వానలు లేక కరువు కాటకాలు కనిగిరి సీమను పీడించాయి.
పచ్చలు పొదిగినట్లున్న పచ్చిక పట్టులన్నీ వాడి ఒత్తయిపోయాయి. పశువులు మేతకై వెంపర్లాడ మొదలెట్టాయి. ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, లేగలు అన్నీ మలమల మాడిపోతున్నాయి. బక్క చిక్కిపోయాయి. డొక్కలు వెన్నుకంటుకొని పోయాయి. ఈ స్థితిని చూచిన కాటమరాజు కడుపు చెరువయింది. రంపంతో కోసినట్లు ఏదో చెప్పరాని బాధ. తన మంత్రి పద్మనాయకునితో కర్తవ్యం ఆలోచించాడు. నెల్లూరు సీమలో పచ్చిక బీళ్లు, అడవులు విస్తారంగా ఉన్నాయి. నెల్లూరి ఏలిక నల్లసిద్ధి ఆయన్ని ప్రార్థించి అక్కడ పచ్చిక బయళ్లలో ఆలమందల్ని మేపుతూ గండం గడపవచ్చు అని, అందుకు ప్రతిగా ఏటా మనం కొన్ని కోడెదూడల్ని రాజుకివ్వవచ్చు అని పద్మనాయకుడు తెలిపాడు. కాటమరాజుకు ఈ ఉపాయం నచ్చింది. వెంటనే అతడు నెల్లూరికి సపరివారంగా ప్రయాణమయ్యాడు. ఆనాటి నెల్లూరి ప్రభువు మనుమసిద్ధి కుమారుడైన నల్లసిద్ధిరాజు నల్లసిద్ధి దగ్గర సేనాపతిగా ఖడ్గతిక్కన, ప్రధానామాత్యుడిగా చింకర్ల భీమినీడు ఉండేవారు. కాటమరాజు నల్లసిద్ధిని దర్శించి తమకు వచ్చిన ఆ ఆపదను తెలిపి సహాయం కోరాడు. నల్లసిద్ధిరాజు అందుకు అంగీకరించి అనుమతి పత్రం రాయించి కాటమరాజుకిచ్చాడు. అడవుల్లో పచ్చిక బయళ్లలో పశువులను మేపినందుకు ప్రతి సంవత్సరం మందలోని కొన్ని కోడెదూడలను ఇవ్వాలి అన్నది అందులోని ఏర్పాటు. కాటమరాజు సంతోషంతో తిరిగి వెళ్ళాడు. కాటమరాజు ఆలమందలు పచ్చిక మేసి బలిసినందువల్ల పాడి కొరత తీరింది. కానీ అడవుల్లో జీవించే వారి భృతికి ఈ ఆలమందలు వాటిని కాసేవారు అడ్డు వచ్చారు. ఆ రోజుల్లో చిలకలు రొద చేస్తుండగా ఆవులు బెదిరిపోయాయి. వెంటనే వాటిని బాణంతో పడగొట్టాడు పద్మనాయకుడు. వాటిలో నల్లసిద్ధి రెండో రాణి కుందుమాదేవి పెంపుడు చిలుక ఒకటి ఉన్నది. ఇది తెలిసిన ఆ కుందుమాదేవి గోవులను చంపండి అని ఆటవీకులను ఆజ్ఞాపించింది. ఇందుకు కుపితుడైన కాటమరాజు ఏడాది దాటినా నల్లసిద్ధికి పుల్లరి పంపలేదు. గోనష్టం జరిగిన విషయం నల్లసిద్ధికి తెలియదు. కానీ పుల్లరి చెల్లించలేదు, చెల్లించవలసిందని రాయభారిగా ఒక భట్టును పంపించాడు.
ఆ రాయబారి కాటమరాజు గుడారాల వద్దకు వెళ్ళాడు. నలభై నాలుగు స్తంభాల శిబిరంలో కాటమరాజు కొలువుదీరి ఉన్నాడు. భట్టు మాటలు విని, మీ రాజు చేయించిన గోనష్టానికి మేము చెల్లించవలసిన పొల్లరికి సరిపోయింది, పొండి అన్నాడు. రాయబారం చెడినందుకు చింతిస్తూ ఆ భట్టు వెళ్ళిపోయాడు. కాటమరాజు పద్మనాయకునితో, రాయబారం చెడింది, నల్లసిద్ధి మనపై ఎప్పుడైనా దండెత్తవచ్చు. మనం యుద్ధానికి సిద్ధంగా ఉండటం అవసరం. మన వారందరికీ కమ్మలు వ్రాయించి యుద్ధ సన్నద్ధులై రావలసిందని కబురు పెట్టమన్నాడు. మంత్రి తగిన ఏర్పాట్లు చేయించాడు. రాయబారి తిరిగి వచ్చి కాటమరాజు పుల్లరి చెల్లించ నిరాకరించాడని చెప్పగానే నల్లసిద్ధి ఉగ్రుడయ్యాడు. ముఖం జేవురించింది, కన్నులు నిప్పులు గక్కాయి. పుల్లరి చెల్లించిన చెల్లించ నిరాకరించిన కాటమరాజు కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. మనం మన మగటిమి చూపించవలసిన తరుణం ఆసన్నమైంది. రణరంగంలోకి దూకి మీ పరాక్రమాన్ని ప్రకటించండి అని హెచ్చరించాడు. మంత్రి చింకర్ల భీమినీడు యుద్ధరంగంలో సాయం చేయవలసిందని కోరుతూ సామంతరాజులందరికీ కమ్మలు వ్రాయించాడు. వెంటనే నెల్లూరి పరిసరాలు సైన్యాలతో నిండిపోయాయి. దండనాయకుడు ఖడ్గతిక్కన ఎర్రగడ్డపాటి యుద్ధభూమిలో కాటంరాజు సైన్యాలను ఎదిరించాడు. రెండు దళాలకు సంకుల సమరం సిద్ధమైంది. ఖడ్గతిక్కన సైన్యమంతా నేలకూలింది. అతడు ఏకాకి. తిక్కన చింతించి మళ్ళీ సైన్యాలతో వచ్చి శత్రునాశనం చెయ్యవచ్చునని నెల్లూరికి తిరిగిపోయాడు. తిరిగి వస్తున్న తిక్కన్ను పౌరులు ఎగతాళి చేశారు. ముదుసలి తండ్రి సిద్ధన, పగరకు వెన్నిచ్చి పిరికి పందలా పారి వచ్చావు, నీ బ్రతుకు వ్యర్థం కాను అని తోలనాడాడు. భార్య చానమ్మ భర్త స్నానం కొరకు మంచం అడ్డుగా ఉంచి పసుపు ముద్ద నీళ్ల నీళ్లు పెరటిలో పెట్టింది. ముగ్గురు ఆడువారమైతిమి అని వెక్కిరించింది. తల్లి పుత్రునికి విరిగిన పాలిచ్చి పశువులతో పాటు పాలు కూడా విరిగిపోయాయి అన్నది. ఈ నిందలు భరించలేక ఖడ్గతిక్కన సైన్య సమేతంగా మళ్ళీ వెళ్ళి తలపడ్డాడు. కాటమరాజు పక్షాన బ్రహ్మరుద్రయ్య అనే వీరుడు, తిక్కనతో ఘోర యుద్ధం చేసి తిక్కనను చంపి తాను యుద్ధంలో మరణించాడు. ఖడ్గ తిక్కన మరణ వార్త విన్న నల్లసిద్ధిరాజు అపారమైన సైన్యాలతో కాటమరాజును ఎదుర్కొన్నాడు. సంకుల సమరం జరిగింది. అప్పుడు కాటమరాజు కృష్ణుని అవతారంగా భావించిన బొల్లావును, అదే బొల్లి ఆవును పూజించి నల్లసిద్ధి సేనలను తునుమాడమని ప్రార్థించాడు ఆ బొల్లావును. ఆ బొల్లి ఆవు ఎందరో శత్రువులను హతమార్చింది. అయితే నల్లసిద్ధి మాయోపాయంతో చంపించాడు. కాటమరాజు నిరుత్సాహపడ్డాడు. కానీ అతని సేనలు వెన్ను చూపలేదు. వారిలో ఒకడైన బీరినీడు ఒకే దెబ్బకు మద్దిమాను నరికి తన కత్తికి పదును చూచుకొని నల్లసిద్ధి సైన్యాన్ని ఊచకోత కోశాడు. కానీ అతను కూడా వీరమరణం పొందక తప్పలేదు ఆ యుద్ధంలో. బాలవీరుడు పోచయ్య విజృంభించి పోరాడి వీరస్వర్గం చేరుకున్నాడు. కాటమరాజు సైన్యం బలహీనపడింది. అప్పుడు కాటమరాజు మంత్రాలోచన చేసి నల్లసిద్ధి సైన్యం పైకి ఆవులను ఎద్దులను పంపాలని నిర్ణయించాడు. యాదవులు ఆవులను అశ్వాలపైకి, ఎడ్లను గజబలం మీదికి ఉరికించారు. అవి కాల్బలంతో కూడా ఘోర యుద్ధం చేసి మరణించాయి. కాటమరాజు స్వయంగా నల్లసిద్ధిని ఎదుర్కొన్నాడు. వారి ద్వంద్వ యుద్ధం దక్షుండు శంభుండు తారసిల్లినట్లు, రామరావణులు కదసినట్లు, మత్స్యంబు మొసలియు మల్లాడినట్లు, వారిది వారధితో మేరువు మేరువుతో తాకినట్లు జరిగింది ఆ యుద్ధం. కాటమరాజు చేతిలో నల్లసిద్ధి నిహతుడయ్యాడు. అతని సైన్యం కాలికి బుద్ధి చెప్పింది. ఈ ఘోర రణం కాటమరాజు విజయంతో ముగిసింది. దీనికి యాదవుల భారత యుద్ధం అని పేరు. యాదవుల భారత యుద్ధం. ఆ యాదవేంద్రుడు కాటంరాజు జానపద కథ ఆ రోజుల్లో జానపద గాయకులు పాడుతూ కీర్తిస్తూ ఉండేవారు. అది ఈ సందర్భంలో పశుపూజ చేసేటువంటి సంక్రాంతి సందర్భంలో కాటంరాజు జానపద కథను వివరిస్తూ సేకరించినటువంటి నర్రా వేణుకు ధన్యవాదాలతో కానమోకు కథావచనం శ్రోతలకు ఆనాటి కాటంరాజు జానపద కథ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.